Tanuja గారు ఒక కన్ఫెషన్ రూమ్లో చూసిన ఒక వీడియోని చూసి ఒక స్టేట్మెంట్, రాంగ్ స్టేట్మెంట్ పాస్ చేసినందుకు హర్ట్ అయి కన్ఫర్మ్గా తనకి రివెంజ్ తీసుకునే క్రమంలో రమ్య మీద విరుచుకుపడ్డారు. ఆ డిస్కషన్లో అక్కడ ఒక పార్ట్గా ఉన్న మరి మాధురి గారి మీద ఎందుకని ఎక్కడో ఒక చిన్న సాఫ్ట్ యాంగిల్ చూపిస్తున్నారు. తనతో ఒక రిలేషన్ ఫామ్ అవుతుంది. అలానే మాధురి గారికి కూడా Tanuja అంటే కొంత ఎక్కడో కొంత ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది. మేబీ తన ఒపీనియన్ వేరేగా ఉండి లోపలికి వచ్చి చూసిన తర్వాత నేను అలా అనుకున్నాను, నన్ను అలా కాదు అని ఒక రిలేషన్ ఏర్పడింది. అయినా కూడా ఆ వాళ్ళిద్దరి మధ్య ఎందుకు ఆ బాండింగ్ ఏర్పడటం మూలంగా ఇచ్చేస్తారా, ఇంకేదైనా స్ట్రాటజీ ఉందా? కన్ఫర్మ్గా మాధురి గారి వాయిస్ చాలా స్ట్రాంగ్. అలానే ఆమెతో ఆమెతో గొడవ పెట్టుకోవడం కన్నా ఆమెను మచ్చిక చేసుకోవడమే మనకి ఎక్కువ మంచి జరుగుతుంది. సో దానివల్ల మనం గొడవ పెట్టుకోవడం మూలంగా వచ్చే లాభం కన్నా కూడా ఇలాంటి వ్యక్తి మన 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 పక్కన ఉంటే మనం తనతో ఆ వాయిస్ని మనం సపరేట్ చేయగలిగితే, అక్కడ నుంచి వచ్చే వాయిస్ మన మీద పడకుండా ఉండగలిగితే, ఒక చిన్న స్మార్ట్ మూవ్, ఒక చిన్న స్ట్రాటజీ, కంపల్సరీ ఒక మైండ్ గేమ్ ఏమన్నా ప్లాన్ చేస్తుందా? సో అందుకనే ఆ కోవలోనే సో అక్కడ తన వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక ఏదైతే ఒక బాండింగ్ ఫామ్ అయ్యిందో ఆ బాండింగ్ని అలానే కంటిన్యూ చేస్తూనే ఆటను ఆటలాగాను, ఆ బాండింగ్ని బాండింగ్ లానే చూస్తూ ఎక్కడో చిన్న మైండ్ గేమ్తోనే Tanuja ప్లాన్ చేస్తూ అనిపిస్తుందా? దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతకీ మాధురి గారు Tanuja ట్రాప్లో పడ్డారా, లేదు Tanujaనే మాధురి ట్రాప్లో పడ్డారా? అలానే తనకి జోక్గానే ఆ బాండింగ్ వల్ల అక్కడక్కడ ఎలా అయితే తన మనసులో ఏమైతే అనుకుంటుందో ఆ ప్రతీకారంగా ఆ మాటలు మాటలు ఆ పంచేసి వదులుతూ ఎక్కడో చోట చిన్నగానే ఆ చురక తగిలిస్తున్నారా Tanuja గారు? వీళ్ళ మధ్య రిలేషన్ క్యూట్గా ఉందా, రియల్గా ఉందా, లేదు అవసరానికి తగ్గట్టుగా ఫామ్ అయిన అనుబంధంలా ఉందా? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి.